ఫ్రెండ్స్, ఈరోజు మీకు విషయం చెబుతాను, శ్రద్ధగా వినండి. తాగే వాళ్ళలో చాలా రకాలు. మొదటిది, వారంలో డైలీ తాగేవారు. వీళ్ళు చాలా క్లియర్గా ఉంటారు, అందుకే వీళ్ళని తాగుబోతులు అంటారు. రెండోది, సోమవారం శివుడని, మంగళవారం హనుమానని, గురువారం సాయిబాబా అని ఇలా దేవుళ్ళ పేర్లు చెప్పి ఆ రోజులు తప్ప మిగతా రోజులన్నీ తాగుతారు. మూడో రకం, వీడున్నాడే ఈరోజు గురువారం రా సాయిబాబా అంటాడు, మందు తాగుతాడు కానీ నాన్ వెజ్ ముట్టడు. ఈడే రకమో మరి. ఇంకో రకం, మా దాంట్లో మాంసం ముట్టడం, మందు తాగడం మహానేరమంటారు. బిర్యానీ తింటారు కానీ ముక్కలు ముట్టనంటారు, మందు తాగనంటారు కానీ బ్రీజర్ తాగుతారు. వీళ్ళే రకము మరి.